ఓకే. సర్వం విశ్వమయ గ్రూప్ సభ్యులకు ఆత్మ ప్రణామాలు. ముందుగా మనందరికీ గురువు గారైన బ్రహ్మశ్రీ పత్రిజీ గారి మరియు అమ్మ పత్రిజీ అమ్మకు స్వర్ణమాలమ్మకు గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, సతీ సమేత సప్త ఋషుల అనుగ్రహంతో, అవతార్ బాబాజీ గారి అనుగ్రహంతో, ఆది శంకరాచార్య అనుగ్రహంతో మరియు శైలేష్ మాస్టర్ గారి ఆశీస్సులతో ఈరోజు మనము సర్వం విశ్వమయ దే శ్రీదేవి భాగవతం నిత్య పారాయణం మొదలు పెడుతు పెడదాం. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
ఒక నిమిషం, ఒక నిమిషం. చ- పంచమ అధ్యాయం మనకు వినిపించటానికి రాధా మేడం వస్తున్నారు. రాధా మేడం గారు, మీకు సర్వం విశ్వమయ గ్రూప్ తరఫు నుంచి స్వాగతం, సుస్వాగతం. Thank you madam.
Thank you Nagaratna madam, thank you very much.
Thank you very much.
Thank you, thank you madam.
అందరికీ ఆత్మ ప్రణామాలు. శుభ సాయంకాలం, శుభ శుక్రవారం. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
మాత్రే నమః.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధా ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శృతి స్మృతి పురాణమాలయాం కరుణాలయాం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. నారాయణ సమారంభం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరం. కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజా వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతి ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవం నారాయణీ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియార్వే బుద్ధ్యాత్మనా వా ప్రకృతి స్వభావత్ కరోమి యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. శ్రీదేవి భాగవతము పంచమ స్కంధము. నిన్నటి పారాయణంలో మనము మహిషాసురుడు తన రాక్షసులను, తన సామ్రాజ్యంలో ఉన్న అందరు రాక్షసులను, పాతాళంలో ఉన్న రాక్షసులను అందరినీ యుద్ధానికి రెడీగా ఉండమని, ఆ దేవలోకానికి వెళ్ళి వాళ్ళందరినీ, దేవతలందరినీ ఓడించి మనం యుద్ధము గెలుద్దాము, మన గురువైన శుక్రాచార్యుణ్ణి పిలవండి, ఆయనను ఆ అర్చించండి, ప్రార్థించండి, మనకు జయప్రదమైన యజ్ఞం చేసి ఆశీర్వదించమని చెప్పండి అనేసి తన ఆజ్ఞగా చెప్పడం జరుగుతుంది. దాని తర్వాత ఏం జరుగుతుందో మనము ఈ రోజు పారాయణలో తెలుసుకుందాము. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
ఇక ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈయన రెడీ అయిపోతాడు మహిషాసురుడు. అయితే ఈ విషయము ఇక్కడ ఇంద్రుడికి కూడా తెలిసిపోతుంది అన్నమాట. అప్పుడు దేవేంద్రుడు కూడా, ఆయన కూడా ఏం చేస్తాడంటే అష్ట దిక్పాలకులను ఆహ్వానిస్తాడు. ఇక్కడ రాక్షసరాజు మహిషాసురుడు తన పరివారాన్ని ఎలా పిలిపించుకొని ఆహ్వానించుకొని వాళ్ళందరినీ ఎలా రెడీ చేస్తారో, ఇక్కడ దేవేంద్రుడు ఆయన కూడా అష్ట దిక్పాలకులను ఆహ్వానించి వాళ్ళందరితోటి ఆలోచనలు జరుపుతాడు. ఇక్కడ ఆయన మా సమావేశపరిచి మాట్లాడడం జరుగుతుంది. రంభుడి కొడుకు మహిషాసురుడు, అతడు వదగర్భితుడై, అంటే అహంకారంతోటి, వరంని పొందిన అహంకారంతోటి ఈ స్వర్గలోకం మీదికి దండెత్తి వస్తాడంట. అతని దూత వచ్చి నాకు చెప్పడం జరిగింది. నన్ను ఇంకా ఏమని ఎదిరించ బెదిరించాడంటే, ఈ దేవలోకాన్ని విడిచిపెట్టి నువ్వు వెళ్ళిపోతావా, లేకపోతే ఈ యుద్ధంలో నిలబడతావా, లేకపోతే మాకు సేవకుల్లాగా ఉంటారా అని ఈ రకంగా దూతను పంపించి ఇలా మాట్లాడాడు అనేసి అక్కడ ఆ అష్టదిక్పాలకులు, ఆ దేవతలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరితోటి ఆయన ఆ సమావేశమయ్యి ఇక్కడ మహిషుడు చెప్పిన విషయాన్ని అందరికీ చెప్తాడు. చెప్పి ఇంకా ఏం చెప్తాడు, మీరందరూ ఆలోచించండి, మనం ఏం చేద్దాము, ఈ శత్రువులను మనము ఉపేక్షించకూడదు, వీళ్ళను నమ్మకూడదు, మన బుద్ధి బలముతోటి మన బాహుబలాన్ని ఉపయోగించి వీడ వీళ్ళ పీడను మనము వదిలించుకోవాలి, ఇటువంటి దుష్టులను మనము నమ్మరాదు, మాటకు కట్టుబడి ఉండే మంచి వారితో గాని ఉండాలి గాని ఇలాంటి నీచులతోటి, ఇలాంటి వాళ్ళతోటి, ఇలాంటి దుష్టులతోటి మనం సంధి కుదుర్చుకోవడము మనకంత క్షేమము కాదు. మనకి ఎప్పటికైనా వీళ్ళు మనను మన పతనాన్నే కోరుకుంటారు వీళ్ళు ఇలాంటి వాళ్ళు అనేసి ఈ రకంగా మాట్లాడుతున్నాడు. పోనీ ఒకవేళ యుద్ధానికే వెళ్దాం అనుకోండి, కానీ అతడు ముందే ఒక వరాన్ని పొంది ఉన్నాడు. అదేంటి? దేవతల వల్ల, దానవుల వల్ల, మానవుల వల్ల కూడా అతనికి మరణం లేదు. మరి ఆ యుద్ధానికి వెళ్తే మనం గెలుస్తామా? గెలవము. మనము ఎలాగూ ఓడిపోతాము. ఇది ఆయనకి ముందే ఉన్న వరం అది. ఇప్పుడు ఎలా ఈ గెలుపు ఓటములు కూడా అన్ని దైవాధీనాలే కదా. అందుచేత మనం బాగుగా ఆలోచించి ఒక నిర్ణయము తీసుకోవాలి. మనం ఏం చేద్దామంటే మన దగ్గర ఉన్న గూఢాచారులను, అంటే ఈ రహస్య సమాచారం సేకరించే గూఢాచారులను వీళ్ళను పంపించి అసలు ఆ మహిషాసురుడు ఏం ఎలాంటి ప- ఉపాయం చేస్తున్నాడు అన్న పరిస్థితిని మనము తెలుసుకోవడం మంచిదని అనిపిస్తుంది. ఈ ఈ ఎవరైతే ఈ గూఢాచారులు ఉంటారో వాళ్ళు మనకు మనకు సహచరులు, వాళ్ళు మన మంచి కోరే వాళ్ళు ఉంటారు, సత్యవాదులై ఉంటారు. కాబట్టి వాళ్ళు ఎప్పుడు నిజమే నిజమే చెప్తారు. ఆ ఆ తర్వాతనే మనము ఈ యుద్ధ భేరీని మోగించడము మనకు జయప్రదం అవుతుందనేసి నా అభిప్రాయము అని ఇంద్రుడు అక్కడ సకల దేవతలతోటి అష్ట దిక్పాలకులతోటి వీళ్ళందరినీ సమావేశపరిచి మాట్లాడతాడు. అయితే ఇంకేం చెప్తాడంటే మనము ముందే మన స్వర్గలోకంలో మన కోటలను కూడా పటిష్టపరచుకోవాలి. అంటే శత్రువులు రాకుండా వాళ్ళు పెద్ద పెద్ద కోటలు ఉంటాయి కదా, కోటలు ఏవైతే నిర్మించుకుంటారో వాటిని కూడా ఇంకా మనము బలంగా అన్ని మార్ అన్ని ఏమంటారు మార్పులు చేర్పులన్నీ చేసుకోవాలి. ఎందుకంటే మనం యుద్ధానికి రెడీగా ఉన్నాం కాబట్టి. ఆ అలా మనము జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైనా ఏ పనైనా బాగా ఆలోచించి చేయాలి. అది బుద్ధిమంతుల లక్షణము. ఇప్పుడు అక్కడ మహిషాసురుడు ఏ సమయాననైనా రావచ్చు, చెప్పి వస్తాడో చెప్పకుండా వస్తాడో కూడా తెలియదు. అంత గర్వంతో ఉన్నాడు. కాబట్టి మనము ఆలోచించి ముందుకు వెళ్ళాలి అని మాట్లాడుతున్నాడు. విచార్యా ఖలు కర్తవ్యం కార్యం బుద్ధిమతా సదా సహాసా విహితం కార్యం దుఃఖదం సర్వదా భవేత్. అంటే ఏ పనైనా అని అన్ని విధాలుగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి, తొందరపాటు పడద్దు. కానీ ఆ శత్రువులను కూడా ఉపేక్షించద్దు. వాళ్ళు రాక్షసులు, వాళ్ళు ఎప్పుడైనా అని దేవతల పతనమే కోరుకుంటారు. వాళ్ళందరూ ఒకే మాట మీద ఉంటారు. కాబట్టి మనం కూడా ఒక మంచి అభిప్రాయాన్ని ఆ తెలుసుకు మాట్లాడుకుందాము, చర్చించుకుందాము. ఈ సాహసం అన్ని వేళలా మనకు పనికి రాదు. ఎందుకంటే అతడు ఆ ఆ ఏమంటారు వద- వరం తీసుకొనే ఉన్నాడు కాబట్టి మనము ఎలాగూ ఓడిపోతాము అనేసి ఈ రకంగా భయపడుతూ ఇక వాళ్ళు ఆలోచించి ఇక అక్కడ ఏం చేస్తున్నారంటే, సరే అక్కడ మహిషాసురుడు యొక్క పన్నాగాలు తెలుసుకోమనేసి ఇంద్రుడు వాళ్ళ అనుచరులను పంపించడం జరుగుతుంది. తర్వాత ఏం చేస్తాడంటే ఇంకా ఇంద్రుడికి ఒక విషయం గుర్తుకొస్తుంది. అక్కడ మహిషాసురుడికి రాక్షస రాజైన శుక్రాచార్యుడు ఉన్నాడు మద్దతుగా. మరి ఇక్కడ దేవతల రాకు గురువెవరు? బృహస్పతి. అయితే అందరూ ఆయననే పెద్ద కాబట్టి మనం ఆయన సలహా తీసుకుందాము, ఆయనను సంప్రది సంప్రదించి ఆలోచన చేసి సమావేశం చేసి మాట్లాడదాము అనేసి ఇక బృహస్పతి దగ్గరికి వెళ్దాము అనే ఆలోచన వచ్చి, ఆయన దేవతల గురువు, ఈయన కాపాడుతాడు కాబట్టి బృహస్పతి దగ్గరికి ఇంద్రుడు వెళ్ళడం జరుగుతుంది. అప్పుడు బృహస్పతి దగ్గరికి వెళ్ళి బృహస్పతికి పాదాభివందనాలు చేసి, నువ్వు దేవతల యొక్క గురువు బృహస్పతి మహామతి, నువ్వు రాజనీతి తెలిసిన వాడివి, నువ్వు సర్వజ్ఞుడివి. మహిషాసురుడు మదమెక్కి స్వర్గం మీద ఏ సమయంలోనైనా దండెత్తి రాబో రావచ్చు, కాబట్టి వాడిని ఎదుర్కోవాలి, మనం ప్రతిక్రియ చేయాలి, ఏమి చేయాలి, ఎలా చేయాలి అనేది నాకు ఆలోచన రావట్లేదు, కాబట్టి మీరు మాకు సలహా ఇయ్యండి, మీరే మా గురువు, ఈ విపత్కర పరిస్థితిలో మీరు మీరు తప్ప మమ్మల్ని ఆదుకోవడానికి ఇంకెవరు మాకు దిక్కు లేదు అంటూ వీళ్ళు ఏం చెప్తున్నారు, అక్కడ శుక్రాచార్యుడు వాళ్ళకి ఆ మద్దతుగా ఉన్నాడు కాబట్టి ఇక్కడ మీరు మాకు మీ మద్దతుని ప్రకటించి మాకు సహాయం చేయండి అనేసి ఇంద్రుడు బృహస్పతి దగ్గరికి వెళ్ళి మాట్లాడడం జరుగుతుంది. అప్పుడు ఇంద్రుడి మాటలు విన్న బృహస్పతి దీర్ఘంగా ఆలోచించాడు. ఆలోచించి అతను ఏం చెప్తున్నాడంటే, కంగారు పడకు, ధైర్యంగా ఉండు, కష్టాలు వచ్చినప్పుడే ధైర్యంగా ఉండాలి, ఈ జయాపజయాలు ఎప్పటికీ దైవాధీనాలే, జరగవలసింది ఎలాగో జరుగుతుంది, సుఖమో దుఃఖమో మనం మటుకు పురుష ప్రయత్నం అనేది చెయ్యాలి. ఇప్పుడు ఏదో మనకు కష్టం వచ్చిందని అలాగే కూర్చుంటామా, ఎదుర్కోవాలి ఏ సమస్య వచ్చినా గాని. అదే విషయము చెప్తున్నాడు. ప్రయత్నం చేసినా సిద్ధించకపోతే, మనము ప్రయత్నం చేయకుండా ఆలోచించడం కంటే పురుష ప్రయత్నం అంటే మనం ప్రయత్నం చేసినా గాని అది సిద్ధించలేదనుకో, అప్పుడు దైవం అనుకూలించలేదు అని అనుకోవాలి. అంతేగాని ప్రయత్నం చేయకుండా ఉండకూడదు. ముందే మనము దుఃఖం కలుగుతుందేమో, మరణిస్తామేమో అని ఎందుకు అనుకుంటున్నావు? ఆ సుఖ దుఃఖాలు అన్నిటికీ దైవాధీనంకే వదిలేసేయాలి, దైవానికే వదిలేసేయాలి అనేసి ఈ రకంగా ఇక్కడ బృహస్పతి చెప్తున్నాడు. ఎవరికి? ఇంద్రుడికి. కృతే పురుషాకారేపి యది సిద్ధిర్న జాయతే న తత్ర దూషణం తస్య దే దైవాధీనే శరీరిని. అంటే యుద్ధాలలో ప్రధానంగా జయము, ఉపయోగము, లబ్ధి, లాభము అనేటివన్నీ సైన్యం మీద ఉంటుంది, మళ్ళా మన మంత్రాంగం మీద కూడా ఉంటుంది అని మనము గుర్తుంచుకోవాలి. ఇంకేంటంటే పూర్తిగా ఏది ఉన్నా ఏది లేకున్నా ఇదంతా దైవాధీనం మీదనే ఆధారపడి ఉంటుంది. అంటే ఒక్కొక్కప్పుడు బలవంతుడు ఓడిపోవచ్చు, ఒక్కొక్కప్పుడు బలహీనుడు గెలవచ్చు, అలాగే ధీమంతుడు నష్టపోవచ్చు, బుద్ధిహీనుడు భోగాలను పొందవచ్చు, పిరికివాడికి కూడా జయము లభించవచ్చు. అలా మహాశూరులు కూడా అక్కడ ఆ యుద్ధంలో పారిపోవచ్చు. చెప్పలేము ఎప్పుడు ఏమి జరుగుతుంది, ఒక నిమిషము తర్వాత కూడా ఏం జరుగుతుందన్న విషయము మనకు తెలియదు అనే విషయాన్ని చెప్తున్నారు. అంతా దైవాధీనం కాబట్టి విచారించి ప్రయోజనం లేదు. మన ప్రయత్నము మనము చే చేయడమే ఉత్తమము. దుఃఖమే మిగులుతుందో సుఖమే కలుగుతుందో, దుఃఖాల్లో ఉన్నప్పుడు దుఃఖాతీతులకు చూసి, సుఖాల్లో ఉన్నప్పుడు సుఖాతీతులను చూసి మనల్ని మనము ఓదార్చుకోవాలి, నిగ్రహించుకోవాలి. అంతేకాని ఈ సుఖ దుఃఖాలు అనే శత్రువులకు మనము బందీలుగా ఉండకూడదు అనేసి ఆయన హితవు పలుకుతున్నారు. బృహస్పతి దేవతల గురువు ఎవరికి? ఇంద్రుడితోటి చెప్పడం జరుగుతుంది. దుఃఖే దుఃఖాదికాన్ పశ్యత్ సుఖే పశ్యాస్తు కాదికం ఆత్మానం హర్ష శోకాభ్యాం శత్రుభ్యామీన నర్పయేత్. అంటే రెండు రకాల పరిస్థితులలో ధైర్యం ఎప్పుడు సడలనివ్వకుండా ఉండడమే బుద్ధిమంతుల యొక్క కర్తవ్యము. ఏంటంటే అధైర్యం వల్ల మనిషికి ఎప్పుడైనా అధైర్యం వచ్చిందనుకో అప్పుడు దుఃఖం ఇంకా ఎక్కువ అవుతుంది. కానీ ఎప్పుడైతే మనం ధైర్యంగా ఉంటామో అప్పుడు మన సహన శక్తికి మనమే బలము చేకూరుస్తాము. కాబట్టి ధైర్యే సాహసే లక్ష్మి అంటారు కదా, అధైర్యంగా ఉండకూడదు. రెండిటిని నువ్వు సమానంగా ఎప్పుడైతే చూడగలుగుతావో, సుఖాలకు పొంగిపోకుండా దుఃఖాలకు కుంగిపోకుండా ఉండగలుగుతావో అప్పుడు నువ్వు అవ్యయుడవు, నువ్వే అలాంటి పరమస్థితిని నువ్వు చేరుకోగలుగుతావు అనేసి హితబోధన చేస్తున్నారు ఇక్కడ. ఇంకా ఏం చెప్తున్నారు బృహస్పతి గారు ఇంద్రుడికి? ప్రాణానికి క్షుతిపానలు అంటే మన ప్రాణానికి ఆహారము, ఆకలి, ఈ దాహము, బాధలు ఇవన్నీ ఉంటాయి. అలాగే మనస్సుకి కూడా శోకము, దుఃఖము, ఆ మూర్ఛపోవడము ఇలాంటి సుఖ దుఃఖాలు కూడా ఉంటాయి. ఇంకా మరి శరీరానికి అంటే ఇక్కడ ప్రాణానికి, మనస్సుకి, శరీరానికి మనిషి జన్మ తీసుకున్నప్పుడు సకల ప్రాణికి ఏమేమి ఉంటాయో చెప్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ మన మానవులను తీసుకొని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మనస్సుకే కదా, మనం ఆలోచించినప్పుడే కదా ఈ శోకాలు దుఃఖాలు ఇవన్నీ కలుగుతాయి. ప్రాణం అన్నప్పుడు ఆహారము, ఆకలి బాధలు, దాహము ఇలాంటివన్నీ మన ఆహార పోషణ అనేది ఉంటుంది. ఇక శరీరానికి జననము, మరణము ఇవి తప్పవు. ఇవే కాకుండా వీటి వీటినన్నిటినీ కలిపి వీటిని షడ్ షడూర్ములు అని అంటారు. షడూర్ములు అని అంటే జనించడము, జీవించడము, పెరగటము, మళ్ళీ మార్పు చెందడము, క్షీణించడము, చివరికి నశించడము.
ఇవి వీటితోటే మనము ఉంటాము. కాబట్టి మనము ఎలా భావన చేయాలి? నేను శరీరాన్ని కాదు అనేది భావన చేయమని చెప్తున్నాడు. నేను ఆత్మను అన్న విషయాన్ని భగవద్గీతలో ఎలా చెప్తారో అదే విషయాన్ని ఇక్కడ చెప్పడం జరిగింది. ఈ శరీరము నేను ఒకటి కాదు, నేను పూర్తిగా విభిన్నుణ్ణి అనుకోగలిగినప్పుడే, ఎవరైతే అలా అనుకుంటాడో వాడు సర్వదా సుఖంగా నిత్య సంతోషంతోటి ఉంటాడు. నేను ప్రకృతిని కాదు, నేను వికృతిని కాదు, నాకు దుఃఖమేమిటి, ఇలా ఆలోచించాలి. మానసికంగా ఇలా ఆలోచించడము అలవర్చుకోవాలి. దుఃఖనాశనానికి ఇదియే మొదటి ఉపాయము, గుర్తుంచుకో. ఎప్పుడైతే ఈ మమకారములో మునిగిపోకుండా ఉంటావో అప్పుడే నువ్వు ఆ ఈ పరమ దుఃఖం నుంచి బయటపడతావు. ఇదే అసలైన రహస్యము. అప్పుడు నువ్వు సంతోషాన్ని పొందుతావు, పరమ సుఖములో ఉంటావు. ఈ సంతోషాన్ని మించిన సుఖం అనేదే లేదు. ఇది నువ్వు తెలుసుకో. మమతా పరమం దుఃఖం నిర్మమత్వం పరం సుఖం సంతోషాదా పరం నాస్తి సుఖస్థానం శచీపతి. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే నువ్వు అన్నిటినీ, దుఃఖాలను సుఖాలను అన్నిటినీ నువ్వు సమానంగా తీసుకో, నువ్వు ఆత్మతత్వంతో ఉండు, అన్ని దైవాధీనం అనుకో, ఏది నువ్వు నీది కాదనుకో, అప్పుడే నువ్వు ఆ సుఖాన్ని పొందగలుగుతావు. అంత దానికి మించిన అంటే ఈ దుఃఖం నుంచి నువ్వు బయట పడగలుగుతావు అని ఇక్కడ బృహస్పతి గారు ఇంద్రుడికి జ్ఞానబోధన చేశారు. దీనితో ఈ పారాయణము సంపూర్ణం. సర్వం శ్రీ జగన్మాత చరణారవిందార్పణమస్తు. స్వస్తి. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
పోయి పెట్టుకుంటే
వీరమణి మేడం పాట పాడండి.
నీ పాదదాసిని కానా నా స్వామి, నీ పూజకు పువ్వును కానా, నీ పాదదాసిని కానా నా స్వామి, నీ పూజకు పువ్వును కానా, నీ సేవలు చేసేటి భాగ్యమివ్వు, నీ దాసిని కరుణించావా నా స్వామి, నీ దాసిని కరుణించావా, నీ పాదదాసిని కానా నా స్వామి, నీ పూజకు పువ్వును కానా, నీ సేవలు చేసేటి భాగ్యమివ్వు, నీ దాసిని కరుణించావా. నా కన్నులు నీ రూపము చూస్తూనే ఉన్నాయి, నా వాకులు నీ నామము పాడుతూనే ఉన్నాయి. నా కన్నులు నీ రూపము చూస్తూనే ఉన్నాయి, నా కన్నులు నీ రూపము చూస్తూనే ఉన్నాయి, నా వాకులు నీ నామము పాడుతూనే ఉన్నాయి. నా చేతులు నీ అర్చనకై వేచి చూస్తున్నాయి, నా చెవులు నీ కథలు వింటూ ఉన్నాయి. నీ పాదదాసిని కానా నా స్వామి, నీ పూజకు పువ్వును కానా, నీ సేవలు చేసేటి భాగ్యమివ్వు, నీ దాసిని కరుణించావా. కలువలు తామరలకై చెరువుకు వెళ్ళాను, పత్రము పుష్పముకై కానలకెళ్ళాను. కలువలు తామరలకై చెరువుకు వెళ్ళాను, పత్రము పుష్పముకై కానలకెళ్ళాను. నా మనసే అర్పించాలని మరిచేపోయాను, అదే నీకు అష్టాదళ పద్మమని మరిచాను. నీ పాదదాసిని కానా నా స్వామి, నీ పూజకు పువ్వును కానా, నీ సేవలు చేసేటి భాగ్యమివ్వు, నీ దాసిని కరుణించావా. అమి నీ దాసిని కరుణించావా. నా గానము నా ప్రాణము నీవే అంటున్నది, జలుమంతా నీ సేవలు బ్రతకాలను. నా గానము నా ప్రాణము నీవే అంటున్న, జలుమంతా నీ సేవల బ్రతకాలను. నీ సాటి లోకాన నాకెవరూ లేరయ్య, సంధ్యారాగము అయినది వీణాగానం. నీ పాదదాసిని కానా నా స్వామి, నీ పూజకు పువ్వును కానా, నీ సేవలు చేసేటి భాగ్యమివ్వు, నీ దాసిని కరుణించావా.
Super super madam. చాలా బాగా, చాలా చాలా మీనింగ్ ఉంది.
బాగుంది. Thank you. చాలా బాగుంది. హ్మ్.
ఆ మనసు మనసు అర్పించాలని ఉన్నా సరే ఇంకా కానలకి అటుకి పువ్వులకి అటుకి
చాలా బాగా పాడారు. <laughs>
చాలా బాగుంది, చాలా బాగా పాడారు. ఓకే, ఏ రమా మేడం మేరీ మ్యూట్ లో ఉన్నారా?
హ్మ్.
రాధా మేడం, రాధా మేడం కదా, మీ ఇద్దరి పేర్లు ఒకేలా ఉన్నా నేను కన్ఫ్యూజ్ అయిపోతుంటాను ఎప్పుడును.
ఆ! మేడం. <laughs>
రమాదేవి మేడం లేరా అంటున్నాను.
ఆ మ్యూట్ లో ఉన్నారు.
మ్యూట్ లో ఉన్నారా?
సెషన్ ఎండ్ చేసుకొని లీవ్ అయిపోదామా మనము?
ఉమ్. సరే మరి మేడం, మరి ఇంకా ఆవిడ మ్యూట్ లో ఉన్నారు కదా మేడం.
ఓకే అండి.
నేను ఆ, నేను ప- గీత జయంతి ఎప్పుడు? ఫస్ట్ కా?
ఫస్ట్ కండి, ఫస్ట్.
ఫస్ట్ కా వీలైతే ఫస్ట్ జాయిన్ అవుతాను, లేదంటే రెండో తారీఖు జాయిన్ అవుతాను.
ఓకే.
రేపే ప్రయాణం నాది, వైజాగ్ వెళ్ళిపోతున్నాను.
ఓకే. అవునా?
ఆ, నేను వెళ్ళిన తర్వాత వీలు చూసుకొని జాయిన్ అవుతా.
ఆ okay madam.
Okay okay madam. శ్రీమాత్రే నమః. ఎండ్ చేసుకుందాం.
శ్రీమాత్రే నమః.
వీరమణి మేడం పాట పాడతా అన్నారుగా.
అరే
పాడిన పాడిన
<laughs>
ఆ!
పాడిన
అరే పాట కూడా అయిపోయింది కదా.
అవునా?
ఇంకా మీరు పాడండి రమా మేడం.
అయ్య బాబోయ్!
<laughs> పాట అయిపోయింది,
నేనింకా పాడలేదు అనుకుంటున్నాను నేను.
పాట అయిపోయింది.
అయిపోయింది.
సూపర్ పాట పాడారు.
అవునా? అయితే నేను మిస్ అయ్యా. నేను వింటాను నేను. నేనే వింటాను.
ఆ, సరే సరే మేడం, నేను అదే ఫస్ట్ కి గాంధీ గీత జయంతి అన్నారు కదా మేడం.
అవును. సోమవారం నాడే గదా!
ఆ, వీలైతే సోమవారం సాయంత్రంకి అటెండ్ అవుతాను క్లాస్కి, లేదంటే చూస్తాను, ప్రయత్నిస్తాను.
ఓకే.
రేపే నా ప్రయాణం కదా.
అలాగే.
Okay madam.
Madam అలాంటి ఇంకొకటి వాడాలనా మేడం వినాలంటే? చిన్నది
ఆ పాడండి.
ఆ! పాడు. పాడు. పాడు.
చిన్నది
పాడు.
<laughs>
చిన్నది వాడతాం మేడం వినాలి
పాడండి. Very good.
చిన్నగా.
హ్మ్.
తుమ్మెద ఓ తుమ్మెద ఎంత అందగాడు గోవిందుడు తుమ్మెద, తుమ్మెద ఓ తుమ్మెద ఎంత అందగాడు గోవిందుడు తుమ్మెద, నల్లా నల్లాని వాడు చల్లని మనసున్నవాడు, నల్లా నల్లాని వాడు చల్లని మనసున్నవాడు, వైకుంఠ వాసుడమ్మ తుమ్మెద, స్వామి వరములిచ్చి బ్రోవునమ్మ తుమ్మెద, వైకుంఠ వాసుడమ్మ తుమ్మెద, స్వామి వరములిచ్చి బ్రోవునమ్మ తుమ్మెద, తుమ్మెద ఓ తుమ్మెద ఎంత అందగాడు గోవిందుడు తుమ్మెద, ఎంత అందగాడు గోవిందుడు తుమ్మెద, మూడు నామాల వాడు ముల్లోకాలేలేవా, మూడు నామాల వాడు ముల్లోకాలేలేవా, చెంకు చక్రధారుడమ్మ తుమ్మెద, స్వామి తులసీదళ ప్రియుడమ్మ తుమ్మెద, చెంకు చక్రధారుడమ్మ తుమ్మెద, స్వామి తులసీదళ ప్రియుడమ్మ తుమ్మెద, తుమ్మెద ఓ తుమ్మెద ఎంత అందగాడు గోవిందుడు తుమ్మెద, ఎంత అందగాడు గోవిందుడు తుమ్మెద.
ఓహ్! Very good.
శ్రీరంగంలో వెలసినాడు శ్రీ మహావిష్ణు అంట, శ్రీరంగంలో వెలసినాడు శ్రీ మహావిష్ణు అంట. శేషాద్రి శయనుడమ్మ తుమ్మెద, స్వామి ఆండాలు నాదుడమ్మ తుమ్మెద. శేషాద్రి శయనుడమ్మ తుమ్మెద, స్వామి ఆండాలు నాదుడమ్మ తుమ్మెద. తుమ్మెద ఓ తుమ్మెద ఎంత అందగాడు గోవిందుడు తుమ్మెద, ఎంత అందగాడు గోవిందుడు తుమ్మె గోవింద.
గోవింద Govinda.
Very good. Super Govinda. చాలా బాగా పాడారు.
ఆ!
బాగుంది.
బా
ఎంత అర్థం ఉందో తెలుసా ఇందులో అసలు చాలా బావుంది.
హ్మ్.
మొదటి పాట కూడా వినండి, చాలా బావుంది.
వింటాను. Very good. నా
సూపర్ కోడలమ్మ, సూపర్.
సూపర్.
మా కోడలమ్మ సూపర్ అమ్మా.
ఓకే.
అందుకే అంటున్నాను.
ఓ
చాలా సూపర్ మేడం. పాడిన ప్రతి పాటలో అర్థం చాలా బాగుంటుంది.
అది. మెయిన్ మీనింగ్ ఉండాలి.
హ్మ్. Very good ma'am. ఇట్లాగే పాడండి. గీతా జయంతి రోజు గూడా ఇలాగే పాడుకుందాం మనం. చక్కగా పాడుకుందాం. కృష్ణయ్య, కన్నయ్యనే గోవిందయ్య, కన్నయ్య. నల్లనయ్య.
తనే అన్ని తనే.
వీరమణి మేడం దగ్గర పాటలు టన్నుల కొద్దీ ఉన్నాయి.
అదే.
ఏం లేదు.
<chuckles>
<laughs>
ఫుల్లున్నాయి పాటలు.
మాకు కొన్ని పోస్ట్ చేయండి, మేము పాడతాం. <laughs>
అదే అంటున్నాను నేను. మీరు పాడే ప్రతి పాట చాలా బావుంది మ్యామ్. ఇప్పుడు పాడిన పాట ఎంత బావుందో.
హ్మ్.
తుమ్మెదా ఓ తుమ్మెదా ఇంకేంటి
ఆ!
ఎంత
మ్యామ్?
ఎంత
ఎంత
ఎంత తొంటరోడె
అల్లరి.
హ్మ్.
గోవిందుడు తుమ్మెద.
ఎంత అల్లరోడే గోవిందుడు తుమ్మెదా బావుంది.
హ్మ్.
అందగాడు అందగాడు.
ఆ! ఎంత అందగాడే గోవిందుడు తుమ్మెద. <chuckles>
<laughs>
మార్చేసిండ్రు, మార్చేసిండ్రు.
అదే.
హుహు.
బావుంది మ్యామ్. మంచిగుంది. చాలా బాగా పాడారు. అంటే విన్నా మాకు ఆహ్లాదకరంగా ఉంది. సంతోషంగా ఉంది. అర్థవంతంగా ఉంది. మేము కూడా పాడాలి అనుకునే విధంగా ఉంది.
అది.
చాలా బావుంది.
Thank you
Shri
Okay ma'am.
Veeramani madam.
Thank you madam గారికి.
చాలా మీకు ధన్యవాదాలు వీరమణి మ్యామ్.
Thank you ma'am.
మా బిడ్డ రాలేదు మూడు రోజులు.
అవునా?
ఎందుకని మన సువర్ణ మేడం ఎందుకు రావట్లేరు?
లేదు, లేదు, ఊర్లో లేదు, ఊర్లో లేదు,
ఓహ్!
ఊర్లో లేదు. చష్మా కూడా లేదంట పిల్ల.
ఓకే. ఓకే.
చదవనికే ఇది అవుతుంది చిన్నమ్మా అని.
హ్మ్. Okay ma'am.
Okay ma'am.
<clears throat>
Okay. Thank you.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.